తలనీలాలు సమర్పించుకునే భక్తులను చులకనగా చూస్తున్న టీటీడీ అధికారులు. రోడ్లపైనే తలనీలాల చెల్లింపులు, బాత్రూంలో చన్నీళ్ల స్నానాలు, ఇబ్బందులు పడుతున్న భక్తులు. భక్తుల మనోభావాలు దెబ్బతింటున్నాయని ఆవేదన. పలమనేరు సమీపంలోని శ్రీ కోనేటి రాయస్వామి దేవాలయంలో తలనీలాల భక్తులకు సౌకర్యాలు ఏమాత్రం కల్పించకపోవడంతో పాటు వారిని చులకనగా చూస్తున్నారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. రోడ్లపైనే భక్తులు తలనీలాలను సమర్పించుకునే దుస్థితి ఏర్పడింది. వర్షం వచ్చిన సమయాల్లో వర్షంలోనే తడుస్తూ తలనీలాలు ఇచ్చుకుంటున్నారు. టీటీడీ ఆధీనంలోకి దేవాలయం రాకముందు ఆలయం ప్రక్కనే తలనీలాలు సమర్పించుకునేందుకు గదిని నిర్మించారు. ఇందులోనే తలనీలాలు సమర్పించుకొని అక్కడే స్నానాలు ఆచరించేవారు. అయితే టీటీడీ దేవాలయాన్ని విలీనం చేసుకున్నప్పటి నుంచి ఈ షెడ్డును తీసివేసి గుడి వెనుక ఉన్న రోడ్లపైనే తలనీలాలు ఇచ్చుకునే పరిస్థితి ఏర్పడింది. షెడ్డులు లేక వానకు ఎండకు ఇబ్బందులు పడుతున్నారు. ప్రస్తుతం ఆలయానికి భక్తులు పోటెత్తుతున్నారు. ఒక శనివారం రోజే ఐదు వేల నుంచి పదివేల వరకు భక్తులు స్వామివారిని దర్శనం చేసుకుంటున్నారు. ఇందులో చాలా వరకు భక్తులు తలనీలాలు సమర్పించుకునే మొక్కులు తీర్చుకుంటున్నారు. ఇక్కడ ఉన్న అన్నదాన సత్రాన్ని కూడా తొలగించి ప్రైవేటు అన్నదాన సత్రాన్ని తీసివేశారు. టీటీడీ అధికారులు అన్నదాన సత్రాన్ని కూడా ఏర్పాటు చేసి భక్తులకు అన్నదాన సౌకర్యాన్ని కల్పించాలని పలువురు కోరుతున్నారు.